సమస్య 57. ఎవడు గొప్ప యోగి? రోజుల్లో ఎన్ని విద్యలు నేర్చినా, ఎంత వయస్సు వచ్చినా, ఎన్ని దేశాలు తిరిగినా ఎవడు ఇతరులను అందరివీ తనతో సమానంగా చూడటం నేర్చుకోలేదు. సమాజంలో ప్రతివాడు తనకంటే తక్కువవాడేనని, తను చాలా గొప్పవాడని అతడి ఊహ. అసలు భగవంతునికి ప్రీతిపాత్రుడెవరు? యోగులందరిలో ఉత్తముడైన వాడెవడు?
ఆత్మాపం ఏవ సర్వత నమం పశ్యతి యో అర్జున ముఖం వా యది వా దుఃఖం వ యోగి పరమో మతః.
ఎవరు తోటి జీవులకు లౌకికమైన సుఖదుఖాదులన్నింటిలో తనకు సంభవించినట్లే భావించి సహాయం చేస్తూ అందరివి తనలాగానే చూసుకుంటారో అతడే భగవంతునికి హెచ్చు ప్రీతిపాత్రుడు. అతడే పరమయోగి. దీనివల్ల ఇతరుడు మనకేం చెయ్యాలని మనం వాడి నుండి ఆశిస్తామో దాన్ని మనం వాడికి చెయ్యాలనే సత్యం తెలుస్తున్నది. తన ప్రవర్త వల్ల ఇతరులకు కలిగే మంచి చెడ్డలను దృష్టిలో ఉంచుకుని వాళ్లతో వ్యవహరిస్తే ఎవరికీ బాధను కలిగించవలసిన అవసరం రాదు. తోటి మానవుణ్ణి కనీసం తనతో సమానంగా చూడగలగడమే గొప్ప సంస్కృతి. అది లేనివాడు ఎంత చదివినా పురకాలలో పురుగుకీ వాడికి తేడా ఉండదు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.